Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న హింసాత్మక దాడులు, అక్కడ నెలకొంటున్న ఉద్రిక్త పరిస్థితులపై కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్ లోక్సభలో ఓ ప్రకటన ప్రకటించారు. బంగ్లాదేశ్లో ప్రస్తుతం పరిస్థితులు తీవ్ర ఆందోళనకరంగా ఉన్నాయని చెప్పారు. హింసాత్మక ఘటనలు నిలువరించి హిందువులు, మైనార్టీలకు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం భద్రత కల్పిస్తోందని తాము ఆశిస్తున్నట్టు చెప్పారు. ఇక బంగ్లాదేశ్ మైనార్టీ హింసపై అమెరికా కూడా స్పందించింది. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయి మహమ్మద్ యూనస్ నేతృత్వంలో బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అక్కడ మైనార్టీలపై భీకరమైన దాడులు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా హిందువులపై, హిందూ ఆలయాలు, వ్యాపారాలు, ఇళ్లపై తీవ్ర హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న హింసపై భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఈ సమయంలో మహమ్మద్ యూనిస్ ప్రభుత్వం ఈ హింసాత్మక ఘటనను అడ్డుకోవడంలో తీవ్రంగా విఫలమవుతోందనే విమర్శలు రోజురోజుకు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో భాగంగా విదేశాంగ మంత్రి జైశంకర్ లోక్సభలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసపై స్పందించారు. బంగ్లాదేశ్లో మైనార్టీలు, హిందువులపై జరుగుతున్న దాడులతో పరిస్థితి తీవ్ర ఆందోళనకరంగా మారిందని జైశంకర్ వెల్లడించారు. ఈ హింసను అడ్డుకునేందుకు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని ఆశిస్తున్నట్లు చెప్పారు. మైనార్టీలు, హిందువుల భద్రతకు తగిన భద్రత కల్పిస్తోందని భావిస్తున్నామన్నారు. ఇదే విషయంపై ఇటీవల బంగ్లాదేశ్కు వెళ్లిన భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ అక్కడి నేతలతో చర్చించినట్లు జైశంకర్ గుర్తు చేశారు. పాకిస్తాన్ మధ్య మంచి సంబంధాలు నెలకొనాలంటే అక్కడ పూర్తిగా ఉగ్రవాదం నశించిపోవాలని తెలిపారు. అప్పుడే పాక్తో భారత చర్చలకు ముందుకు వస్తుందని జైశంకర్ స్పష్టం చేశారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొన్ని నెలల క్రితం విద్యార్థులు చేపట్టిన ఉద్యమం కాస్త మాజీ ప్రధాని షేక్ హసీనా పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయేలా చేసింది. ఆ తర్వాత బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనిస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. అయితే అప్పటి నుంచే హిందూ మైనార్టీలపై తీవ్రంగా దాడులు జరగడం ఉద్రిక్త పరిస్థితులకు కారణమవుతోంది. ఇది చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుతో పరిస్థితి తీవ్రస్థాయికి చేరుకుంది. ఆయనకు న్యాయ సహాయం అందించేందుకు ముందుకు వచ్చిన లాయర్ను హత్య చేయడంతో పరిస్థితి చేయి దాటిపోయింది. ఈ ఘటనలతో భారత్లోని ఇద్దరు దౌత్యవేత్తలను బంగ్లాదేశ్ వెనక్కు పిలిపించింది. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు వారిద్దరూ ఢాకాలోనే ఉండాలని తెలిపింది. ఇక షేక్ హసీనా రాజీనామా తర్వాత ఆగస్టు ఐదవ తేదీ నుంచి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ మధ్య బంగ్లాదేశ్లో మైనార్టీలపై ఎనభై ఎనిమిది మతపరమైన హింసాత్మక ఘటనలు జరిగినట్లు అక్కడి ప్రభుత్వం తాజాగా ఓ నివేదికను విడుదల చేసింది. ఇక బంగ్లాదేశ్లో జరుగుతున్న మైనార్టీ హింసపై అమెరికా స్పందించింది. బంగ్లాదేశ్లోని పరిస్థితులను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నిశితంగా పరిశీలిస్తున్నారని వైట్ హౌస్ వెల్లడించింది. బంగ్లాదేశ్లోని హిందువులు, మైనార్టీలకు భద్రత కల్పించాలని ఇప్పటికే ఆ దేశ నాయకులకు అమెరికా చెప్పినట్లు వైట్ హౌస్ ప్రతినిధి జాన్ కిర్బీ వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.